మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ అండి. మిర్చి రకం వచ్చేసి త్రీ ఫోర్ వన్. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ ప్లస్ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్ కొంచెం తగ్గిద్ది. ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో డేట్ చూసుకుంటే ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు పదిహేను వేల రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. బెస్ట్ ప్లస్ డీలక్స్ అయితే పదిహేను వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ దేశవాళీ క్వాలిటీలు కూడా మంచి దేశవాళీ కానీ అటు భద్రాచలం కానీ మంచి డిమాండ్గా అయితే ఉన్నాయండి. క్వాలిటీ ప్రకారంగా డిమాండ్ ధరలు అయితే జరుగుతున్నాయి అన్ని మిర్చి రకాలకు కూడా. త్రీ ఫోర్ వన్ సేల్స్ పరంగా కూడా క్వాలిటీ ఉంటే అటు మీడియం కానించి డీలక్స్ దాకా మంచి సేల్స్ ఉంది, ధర కూడా బాగానే ఉంది.